తమిళనాడు ఆర్యవైశ్య మహిళా సభ మద్రాస్ యూనిట్ ఆధ్వర్యంలో రోడ్డు పక్కన వ్యాపారాలు చేసుకుంటున్న చిరు వ్యాపారులకు గొడుగులను వితరణ చేశారు. బుధవారం సాయంత్రం చెన్నై టీ నగర్లోని తమిళనాడు ఆర్యవైశ్య మహిళా సభ మాజీ అధ్యక్షురాలు ఊరా శశికళ నివాసంలో ఈ సేవా సంక్షేమ కార్యక్రమాన్ని చేపట్టారు. వర్షాకాలంలో, ఎండాకాలంలో ఉపయోగకరంగా ఉండే ఈ గొడుగులను తమిళనాడు ఆర్యవైశ్య మహిళా సభ నూతన chairperson Prashanti Satish, secretary Bhargavi Ashok, treasurer Prasanna పాల్గొని 15 మంది రోడ్డు పక్కన వ్యాపారం చేస్తున్న చిరు వ్యాపారులకు వితరణ చేశారు. ఈ సందర్భంగా ప్రశాంతి సతీష్ మాట్లాడుతూ, తమిళనాడు ఆర్యవైశ్య మహిళా సభ అనేక సంవత్సరాలుగా వివిధ సామాజిక సేవా, ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తుందన్నారు. అందులో భాగంగా రోడ్డు పక్కన చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వారికి గొడుగులను వితరణ చేసే ప్రాజెక్టును చేపట్టామని తెలిపారు. టీ నగర్ పరిసర ప్రాంతాల్లోని 15 మంది చిరు వ్యాపారులకు వీటిని అందించినట్టు తెలిపారు. అలాగే దసరా శరన్నవరాత్రులను పురస్కరించుకొని ఆర్యపాకంలోని శ్రీ విద్యారంభ జ్ఞాన మహాసరస్వతి ఆలయంలో ఈ నెల 29వ తేదీన ఒక్కొక్క దేవతకు ఒక్కో వృక్షం అంటూ తొమ్మిది రకాల ఔషధ మొక్కలను నాటనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఊరా శశికళతో పాటు వైజయంతి, మల్లికా బద్రీనాథ్, ఉమాగుప్తా, నీరజా వసంత, మల్లికా ప్రకాష్, సుమతి నంద, రజని తదితరులు పాల్గొన్నారు. సాయం అందుకున్న చిరు వ్యాపారులు తమిళనాడు ఆర్యవైశ్య మహిళా సభ కార్యవర్గానికి ధన్యవాదాలు తెలియజేశారు.
నమస్కారం అండి. ఈ ప్రాజెక్టు తమిళనాడు ఆర్యవైశ్య మహిళా సభ మెడ్రాస్ యూనిట్ అందరూ కలిసి ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాము. 36 ఇంచులు గొడుగులు రోడ్ సైడ్ వెండర్స్కి ఇవ్వాలా, వాళ్ళకి ఇది ఎండాకాలము సరే, వర్షాకాలము సరే, రెండిటికి ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ వాళ్ళకి అందించాలా, వాళ్ళకి సేవ చేయాలా అనేసి మేము ఇది ఎత్తుకొని 15 మందికి రోడ్ సైడ్ వెండర్స్లో ఇచ్చినాము. ఈ మాదిరి చాలా సోషల్ ప్రాజెక్ట్స్ చాలా చేస్తున్నాము. అందరూ కలుసుకొని సేవ చేయాలా అనేసి మా ఇంటెన్షన్, మా మోటివ్ ఇదేదా. 29వ తేదీ ఈ నెల నవరాత్రి సందర్భంగా మేము తొమ్మిది వృక్షాలు సరస్వతీదేవి టెంపుల్లో మేము నాటుతాము. అది ఒక్కొక్క వృక్షము ఒక్కొక్క అమ్మవారికి సంబంధించిందిగా ఆ మాదిరి ప్లాన్ చేసి మేము ఆ మాదిరి నాటుతున్నాము.
అందరూ పాల్గొంటారు. అందరికీ.
తమిళనాడు ఆర్యవైశ్య మహిళా సభకి కొత్తగా ప్రశాంతి సతీష్ ప్రెసిడెంట్ అయ్యాక చాలా కార్యక్రమాలు చేపట్టారు. ఆమె పర్యవేక్షణలో ఈరోజు ఈ గొడుగులు పంపిణీ జరిగింది. త్వరలో వృక్షాలు నాటుతారు. వృక్షాలు కూడా అనేక చోట్ల నాటుదామని ప్లాన్ చేస్తున్నారు. అన్ని చోట్లకి అందరూ వచ్చి మాతో సహకరించాలని కోరుకుంటున్నాం.
ఈ గొడుగుల ప్రాజెక్టు చాలా ప్రయోజనకరమైన ప్రాజెక్టు. ఇంటి దగ్గర చాలామంది పూల వాళ్ళు, టైలర్సు చాలామంది పాపం వాళ్ళ యొక్క రోజు కూలీలు తీసుకుని బతుకుంటున్నారు. వాళ్ళ బతుకు దాంతో జరుగుతుంది. అలాంటి వాళ్ళందరికీ గొడుగులు ఇవ్వడం మూలాన వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒక ఎండకు కానివ్వండి, ఒక వానకు కానివ్వండి, ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుందని మా సభ వాళ్ళు తీర్మానం చేసుకొని మా ప్రెసిడెంట్ ద్వారా మేమందరము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అయింది. అందరికీ చాలా సంతోషం. Thanks.